మూడుముళ్ల బంధం Part-52. Rishi మళ్ళీ విక్రమ్తో, తను మీతో చెప్పలేదా విక్రమాదిత్య గారు, నేను వైష్ణవి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాము అని అంటాడు. ఆ మాట వినగానే వైష్ణవి విక్రమ్ ఇద్దరూ షాక్ అయ్యి ఒకరినొకరు చూసుకుంటారు. అసలు రిషి విక్రమ్కి ఆ విషయం చెబుతాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వైష్ణవి. వైష్ణవి రిషి పెళ్లి చేసుకుంటున్నారని మాట వినగానే విక్రమ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తూ మళ్ళీ అతని పిడికిలి బిగించి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని సీరియస్గా అంటాడు రిషిని. నిజం సార్, కావాలంటే మీరు మీ సెక్రటరీ ఇక్కడే ఉందిగా, తననే అడగండి అని వైష్ణవి వైపు చూపిస్తాడు. వైష్ణవికి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. అసలు ఈ సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేయాలో తెలియక చేతులు నలుపుకుంటూ అలాగే తలదించుకుని ఉంటుంది. విక్రమ్ చాలా సీరియస్గా ఏంటి వైష్ణవి ఇదంతా అని అడుగుతాడు. వైష్ణవి తలదించుకుని ఏమీ మాట్లాడకుండా ఏం చెప్పాలో తెలియక అలాగే ఉంటుంది. రిషి వెంటనే చెప్పు వైష్ణవి, ఎందుకు భయపడుతున్నావు, మీ సారే కదా, పర్వాలేదు చెప్పు అని అంటాడు. వైష్ణవి వెంటనే రిషి వైపు సీరియస్గా చూస్తుంది. రిషి వైష్ణవి చూపును పట్టించుకోకుండా కళ్ళతోనే సైగ చేస్తాడు. విక్రమ్కి కొంచెం కొంచెం అర్థమవుతుంది. రిషి కళ్ళతో సైగ చేయడం, వైష్ణవి సీరియస్గా చూడడం, ఇవన్నీ చూస్తుంటే ఏదో జరిగిందని విక్రమ్కి తెలుస్తుంది. వెంటనే విక్రమ్, వైష్ణవి నా కళ్ళల్లోకి సూటిగా చూసి చెప్పు, అతడు చెబుతుంది నిజమా కాదా అని అడగగానే వైష్ణవి నెమ్మదిగా తల ఎత్తి విక్రమ్ కళ్ళల్లోకి చూస్తుంది. కానీ విక్రమ్ కళ్ళల్లోకి చూడలేక మళ్ళీ తలదించేసుకుంటుంది. విక్రమ్కి కన్ఫామ్ అయిపోయింది, ఏదో జరిగింది, వైష్ణవి ఏదో దాస్తుంది, రిషి ఏ విషయంలోనో వైష్ణవిని బెదిరించాడని అర్థమవుతుంది. కానీ ఏ విషయం ఉన్నా తనకి చెప్పకుండా ఎందుకు వైష్ణవి ఇలాంటి నిర్ణయం తీసుకుందో అర్థం కావడం లేదు విక్రమ్కి. కానీ వైష్ణవి తను కూడా కోప్పడితే ఇంకా ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటుందని, సరే పెళ్ళే కదా చేసుకుంటున్నారు, చేసుకోండి, ఎవరొద్దన్నారు అని అంటాడు విక్రమ్. ఆ మాటకి వైష్ణవి సీరియస్గా విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చి అలా వచ్చి ఇలా మాయమైపోతుంది. విక్రమ్కి వైష్ణవి తనని ప్రేమిస్తుందని, అందుకే రిషిని పెళ్లి చేసుకోమనగానే తన వైపు సీరియస్గా చూసిందని అర్థమవుతుంటే మనసులో కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. మళ్ళీ వైష్ణవిని ఉడికించాలని, అదేంటి వైష్ణవి, నీ పక్కనున్న వ్యక్తి చెబుతున్నాడు కదా మీ ఇద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని, అందుకే చేసుకోండి అని చెబుతున్నా అని అంటాడు. వైష్ణవి ఇంకా సీరియస్గా విక్రమ్ వైపు చూస్తూ ఉంటే, నేను అతన్ని పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమేనా అని అడుగుతుంది. నా ఇష్టంతో నీకు సంబంధం ఏముంది వైష్ణవి, నువ్వు నిర్ణయం తీసుకున్నట్టున్నావు కదా అని అంటాడు విక్రమ్. విక్రమ్ అలా అనేసరికి మళ్ళీ వైష్ణవిలో బాధ చేరుతుంది. వైష్ణవి మనసులో బాధగా, నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటానంటుంటే మీకు ఏమీ అనిపించడం లేదా విక్రమ్ గారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని బాధపడుతూ ఉంటుంది. తన మనసులోని భావాలను చదివినట్టు నువ్వు పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయినప్పుడు నా మనసులో ఏముందన్న విషయం గురించి నీకెందుకు వైష్ణవి అని అంటాడు విక్రమ్. అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో రిషికి అసలు అర్థం అవ్వడం లేదు. రిషి వైష్ణవి వైపు చూసి, ఎంతసేపు వైష్ణవి, ఫుడ్ కూడా చల్లారిపోతుంది, త్వరగా అవనిచ్చి మీ సార్ని పంపించు, లంచ్ చేయాలి, ఆకలి వేస్తుంది అని అంటాడు రిషి. వైష్ణవి సీరియస్గా రిషి వైపు చూసి, నీకు ఆకలేస్తే నువ్వు తిను, నాకు చిరాకు తెప్పించకు అని కోపంగా అంటుంది. అది కూడా నెమ్మదిగా. కానీ విక్రమ్కి వైష్ణవి అన్నమాట కూడా వినిపిస్తుంది. విక్రమ్ మనసులో వాడి మీద అంత కోపం పెట్టుకుని ఇక్కడికి రెస్టారెంట్కి వచ్చావంటేనే అర్థమవుతుంది వాడు ఏదో విషయంలో నిన్ను బెదిరిస్తున్నాడని. కానీ నేనున్నానని నీకెందుకు అర్థం కావడం లేదు వైష్ణవి, నాకు తెలియకూడని రహస్యం ఏముంది అని ఆలోచిస్తూ ఉంటాడు విక్రమ్. ఇంతలో వెనుక నుంచి బావా అని పిలుస్తాడు తరుణ్. ఆలోచనల నుండి తేరుకున్న విక్రమ్ వెనక్కి తిరిగేసరికి తన వైపే వస్తూ ఉంటాడు తరుణ్. ఏంటి బావా నువ్వు ఎక్కడున్నావు, నీ గురించి నేను చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నాను అని అంటుంటే, మర్చిపోయాను అని అంటాడు విక్రమ్. వైష్ణవి విక్రమ్ పక్కనున్న వ్యక్తిని విచిత్రంగా చూస్తుంది, ఎవరితను అని. విక్రమ్ వైష్ణవి వైపు చూసి, ఇతను మా మావయ్య వాళ్ళ అబ్బాయి, ఈరోజే యుఎస్ నుండి వచ్చాడు తరుణ్ అని చెబుతాడు. వైష్ణవి తరుణ్ వైపు చూసి నమస్కారం చేస్తుంది. తరుణ్ కూడా వైష్ణవి వైపు చూసి హాయ్ అని అంటాడు. తర్వాత విక్రమ్ వైపు చూసి ఎవరు బావా అని అడుగుతాడు. దానికి విక్రమ్ మీ సిస్టర్ అని అంటాడు. రిషి, వైష్ణవి, తరుణ్ ముగ్గురు కూడా షాక్ అయి చూస్తారు విక్రమ్ వైపు. రిషికి తను ఏ విధంగా పక్కనున్న వ్యక్తికి సిస్టర్ అవుతుందా అని ఆలోచిస్తూ ఉంటాడు. విక్రమ్ సిస్టర్ అని అనగానే తరుణ్ విక్రమ్ని బావా అని పిలవడం వలన విక్రమ్ని పెళ్లి చేసుకుంటే వైష్ణవి తరుణ్కి సిస్టర్ అవుతుందని ఉద్దేశంతో తను అలా చెప్పాడని అర్థం అవ్వగానే వైష్ణవి మనసులో సంతోషంగా అనిపిస్తుంది. తన పెదవులపై చిన్న చిరునవ్వు వస్తుంది. విక్రమ్ వైష్ణవి పెదవులపై ఉన్న చిరునవ్వును గమనించి తను కూడా చిన్నగా నవ్వుకుని మనసులో, నాకు తెలుసు రాక్షసి, నేనంటే నీకు ఇష్టమని, కానీ ఏదో విషయంలో నువ్వు నన్ను దూరం పెడుతున్నావు, తెలుసుకుంటాను త్వరలో అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో తరుణ్ నాకు తను ఎలా సిస్టర్ అవుతుంది అని అడుగుతాడు.
ఏం లేదు, తను నా పిఏ, జస్ట్ నీకు సిస్టర్ అని క్యాజువల్గా అన్నాను అని అంటాడు. దానికి రిషి అప్పటి వరకు ఆలోచిస్తున్నవాడల్లా, ఏంటి నార్మల్గా అన్నాడా, నేను ఇంకా ఏ ఉద్దేశంతో అన్నాడా అని తెగ ఆలోచిస్తున్నాను అని నార్మల్ అవుతాడు. తరుణ్ వైష్ణవి వైపు చూసి, హాయ్ సిస్టర్, మీరు మా బావ దగ్గర పియ్యేనా? ఎనీవే నా పేరు తరుణ్ అని చెయ్యి ముందుకు చాపుతాడు. వైష్ణవి కూడా తన చేతిని ముందుకు పెట్టి తరుణ్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. తర్వాత విక్రమ్ రిషి వైపు చూసి, ఎలాగో వచ్చాము కదా, మీతో పాటే కలిసి మేం కూడా లంచ్ చేస్తాము అని అంటాడు. రిషి చిరాకుగా మాతో పాటు ఎందుకు అని అంటాడు. అదేంటి అలా అంటున్నావు, ఇక్కడ నా సెక్రటరీ ఉంది కదా, అందుకనే మేము ఇక్కడే లంచ్ చేస్తాము అని చెప్పి అక్కడే వైష్ణవి పక్కనున్న ఇంకో చైర్లో కూర్చుంటాడు విక్రమ్. తరువాత తరుణ్ విక్రమ్కి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు. విక్రమ్ అలా కూర్చుని రిషి ఏం చేయలేక చైర్లో కూర్చుంటే నువ్వు కూడా కూర్చో వైష్ణవి అని అంటాడు విక్రమ్. అప్పటి వరకు బాధగా ఉన్న వైష్ణవి విక్రమ్ అలా తన పక్కన కూర్చునేసరికి బాధంతా దూదిపింజలాగా ఎగిరిపోయి చాలా సంతోషంగా అనిపిస్తుంది. వెంటనే విక్రమ్ పక్కన కూర్చుంటుంది. విక్రమ్ ఆర్డర్ ఇస్తాడు. తర్వాత రిషి వైపు చూసి, మీరు తింటూ ఉండండి, ఇంతలో మా ఆర్డర్ వస్తుంది అని అంటాడు. వైష్ణవి మాత్రం పర్వాలేదు విక్రమ్ గారు, ఆర్డర్ వచ్చిన తర్వాతే నేను తింటాను అని అంటుంది. రిషికి విక్రమ్తో వైష్ణవి అలా మాట్లాడుతుంటే నచ్చడం లేదు. కానీ తప్పక మీ ఆర్డర్ రానివ్వండి విక్రమాదిత్య, అందరూ కలిసే తిందాము అని పైకి నవ్వుతూ అంటాడు. వైష్ణవి నార్మల్గా కూర్చో, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అంటాడు విక్రమ్. వైష్ణవి నెమ్మదిగా విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ చిన్నగా స్మైల్ ఇస్తాడు. విక్రమ్ స్మైల్ ఇవ్వగానే ఆటోమేటిక్గా వైష్ణవి పెదవులపైన కూడా నవ్వు వస్తుంది. వైష్ణవి మనసులో, అసలు విక్రమ్ గారు నా గురించి ఏమనుకుంటారో అని నేను చాలా భయపడిపోయాను. ఇలా మా ఇద్దరిని చూసిన వెంటనే విక్రమ్ గారు ఎక్కడ నా గురించి తప్పుగా అనుకుంటారా అని చాలా టెన్షన్ పడ్డాను అని అనుకుంటూ మరలా రిషికి ఇచ్చిన మాటలు గుర్తుకు వస్తుంటే మళ్ళీ మౌనంగా ఉండిపోతుంది. అప్పటి వరకు నార్మల్గా ఉన్న వైష్ణవి సడన్గా ముఖంలో చేంజ్ రావడం గమనించిన విక్రమ్ నెమ్మదిగా వైష్ణవి చేతిని తన చేతితో పట్టుకుంటాడు. కానీ రిషికి అది కనిపించదు. విక్రమ్ తన చేతిని పట్టుకోగానే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తుంది. వైష్ణవికి విక్రమ్ని గట్టిగా పట్టుకుని తన బాధనంతా చెప్పుకోవాలని అనిపిస్తుంది. కానీ తన బాధని చెప్పుకుని తన చేతులారా విక్రమ్ ప్రాణాలు పోయేటట్టు చేయకూడదని మౌనంగా ఉండిపోతుంది. రిషి చిరాకుగా చైర్ వెనక్కి కూర్చుని మొబైల్లో ఏదో చూసుకుంటూ ఉంటాడు. అది గమనించిన విక్రమ్ టక్కున వైష్ణవి బుగ్గపై ముద్దు పెట్టేసి మళ్ళీ నార్మల్గా కూర్చుంటాడు. హాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో టుమారో ఎపిసోడ్లో తెలుసుకుందాం. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి.